Audio Jungle.
ఓకేనా?
రైట్, అందరికీ నమస్కారం. ఈరోజు రైతుల సంక్షేమమే ధ్యేయంగా మన ప్రజాప్రభుత్వం మరో సరికొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టింది. ముఖ్యంగా రైతులకు వ్యవసాయ యాంత్రీకరణకు సంబంధించిన పనిముట్ల మీద సబ్సిడీతో అందించాలని చెప్పేసి మనం ఎన్నికలలో ఇచ్చిన హామీ నెరవేర్చుకొని ముందడుగేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు రైతులకు సబ్సిడీతో కూడిన పనిముట్లను అందజేయడం జరిగింది. ముఖ్యంగా దాదాపు నా నియోజకవర్గం అంటే ఇక్కడ ఒక ఆరు మండలాలలోనే యాభై లక్షల దాకా సబ్సిడీతోన వ్యవసాయ పనిముట్లను రైతులకు ఇప్పుడే అందించడం జరిగింది. మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ ఇక్కడ ఒక చూస్తూ ఉంటే ఇది బండ్ ఫార్మర్ అంటే అంచులు తీసుకోవడానికి సంబంధించింది. దాని కాస్ట్ వచ్చేసి రెండు లక్షల తొంభై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై రూపాయలు. అంటే మేము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతోన లక్ష నలభై తొమ్మిది వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలకే సో ఇట్లా ఇది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రోటోవేటర్స్ ఉన్నాయి, కల్టివేటర్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీకి సంబంధించిన ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో రైతులకు ముఖ్యంగా పంటలు పండించుకొని కష్టపడి పండించుకునే రైతులందరూ కూడా సో ఈ ఎక్విప్మెంట్స్ అన్ని కూడా చిన్న సన్నకారు రైతులకు ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీతోన, అదేవిధంగా ఫైవ్ ఏకర్స్ అబవ్ ఉన్న రైతులకు ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ సబ్సిడీతోన ఈ పనిముట్లన్నీ కూడా అందిస్తూ ఉన్నామంటే ఇది ప్రజాప్రభుత్వం మాట ఇచ్చి మాట నిలబెట్టుకొని రైతు సంక్షేమమే ధ్యేయంగా మేము ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఈరోజు మా మీద నమ్మకంతో ఈరోజు ఈ ప్రజాప్రభుత్వాన్ని మొన్ననే మున్సిపల్ ఎన్నికలలో కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించిన ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మునుముందు రైతులకు సంబంధించి ఎన్నో అంటే ఎన్నో అభివృద్ధి వాళ్ళకు సంబంధించిన ముఖ్యంగా రైతుల క్షేమంగా ఉండాలనే దాంతోన ఈరోజు రైతులకు రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేయడం జరిగింది. రైతుల పండించిన పంటకు గిట్టుబాటు ధరతో పాటు బోనస్ మీకు తెలుసు, ఐదు ఐదు వందల రూపాయల బోనస్, క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్. నిన్న బ్యాలెన్స్ అమౌంట్ కూడా ఐదు వందల ముప్పై కోట్లు ఉంటే ఆ బోనస్ అమౌంట్ కూడా వేసినాం. సో ఈ రోజు రేపు ఖచ్చితంగా రైతు భరోసా కూడా రైతులకు ఇవ్వబోతున్నాం. సో గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎన్నికలప్పుడు మాత్రమే ఈ ఇవన్నీ అంటే రైతులకు సంబంధించి ఎన్నికలకు ముందు రైతు బంద్ చేయడము, రైతులను మోసం చేయడము, రైతులకు రుణమాఫీ చేస్తామని చేయకపోవడము, రైతులకు ఇట్లాంటి సబ్సిడీకి సంబంధించిన పనిముట్లు కూడా ఇవ్వలేదన్నది ఇప్పుడు రైతులతో మాట్లాడితే వాళ్ళే క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు. సో ఇది రైతు సంక్షేమమే ధ్యేయంగా మేము.